హాయ్ అండి, welcome to N H videos. చలికాలమైనా ఎండాకాలమైనా దోమలు కంపల్సరీ ఉంటాయి కదా. అలా దోమలు ఉండకుండా పోవాలంటే ఒకటి అగరబత్తి స్టిక్, రెండు రెండు కర్పూరాలు నలిపి వేసుకొని దాన్ని వెలిగించుకొని కొంచెము వేపాకు తీసి మొత్తం మొత్తం అంతా దాంట్లోకి వేసుకోవాలి. అవి బాగా వెలిగిన తర్వాత ఇంట్లో మన బెడ్రూమ్లో, హాల్లో మొత్తం తిప్పి దాన్ని పొగంతా ఇల్లంతా తిప్పాలి. దోమలు అస్సలు ఉండవండి. ఇలా ఎప్పుడైనా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, దోమలు అస్సలు ఉండవు. దోమల కడ్డీలు, లిక్విడ్స్ అవి వాడకండి, హెల్త్కి చాలా హానికరం. ఇలా న్యాచురల్గా చేసుకోండి, చాలా ఆరోగ్యకంగా ఉంటాం మనం, మన పిల్లలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.